ఏపీ నిఘా విభాగం అధిపతిగా మహేష్ చంద్ర లడ్హా నియమితులు కానున్నారు. 1998 బ్యాచ్ ఐపీఎస్ అధికారైన ఆయన ప్రస్తుతం సీఆర్పీఎఫ్లో ఐజీగా కొనసాగుతున్నారు. ఆయన కేంద్ర సర్వీసులు డెప్యుటేషన్ ముగించుకుని 1-2 రోజుల్లో రాష్ట్రానికి వచ్చి రిపోర్టు చేయనున్నారు. ఆ వెంటనే ఆయన్ను ఏపీ నిఘా విభాగం అధిపతిగా నియమిస్తూ ఉత్తర్వులు వెలువడనున్నట్లు తెలిసింది. 2005లో ప్రకాశం జిల్లా ఎస్పీగా ఉండగా ఒంగోలు నడిబొడ్డున మావోయిస్టులు క్లైమోర్ మైన్లతో లడ్హా వాహనాన్ని పేల్చేశారు. అది బుల్లెట్ ప్రూఫ్ కావడంతో లడ్హా, ఆయన ఇద్దరు గన్మెన్, డ్రైవర్ ప్రాణాలతో బయటపడ్డారు. ఈ దుర్ఘటనలో సామాన్య పౌరులు ఇద్దరు మృతి చెందగా నలుగురు తీవ్ర గాయాల పాలయ్యారు. అప్పట్లో దేశవ్యాప్తంగా ఈ ఘటన సంచలనం సృష్టించింది. గ్రే హౌండ్స్లో అసాల్ట్ కమాండర్గా మొట్టమొదట ఉద్యోగ బాధ్యతలు చేపట్టిన మహేష్ చంద్ర లడ్హా ఆ తరువాత చింతపల్లి ఏఎస్పీగా, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ఆపరేషన్స్ విభాగం ఓఎస్డీగా పనిచేశారు. ప్రకాశం, నిజామాబాద్, గుంటూరు జిల్లాల్లో ఎస్పీగా, హైదరాబాద్ ఈస్ట్ జోన్ డీసీపీగా పనిచేశారు. ఏఎన్ఐలో దాదాపు 5 ఏళ్ల పాటు ఎస్పీగా, డీఐజీగా బాధ్యతలు నిర్వహించారు. విజయవాడ నగర జాయింట్ పోలీస్ కమిషనర్గా, నిఘా విభాగంలో ఐజీగా, విశాఖపట్నం నగర పోలీస్ కమిషనర్గా బాధ్యతలు నిర్వర్తించారు. 2019 నుంచి 2020 మధ్య ఏపీ పర్సనల్ విభాగం ఐజీగా పనిచేసి తర్వాత కేంద్ర సర్వీసులకు వెళ్లిపోయి సీఆర్పీఎఫ్లో బాధ్యతలు చేపట్టారు. దాదాపు 4 ఏళ్ల తర్వాత రాష్ట్రానికి తిరిగి రానున్నారు.